Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Tollywood నిర్మాత నటుడు బండ్ల గణేష్కు ఏడాది కాలం పాటు జైలు శిక్ష విధించింది కోర్టు. అంటే చెక్ బౌన్స్ కేసులో బండ్ల గణేష్కు జైలు శిక్ష వేసినట్టుగా తెలుస్తోంది. అసలు కేసు డీటెయిల్స్లోకి వెళ్తే జట్టి వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి తొంభై ఐదు లక్షల రూపాయలు బండ్ల గణేష్ గారు చెల్లించాలి. అయితే చెక్కు రూపంలో ఆయన నగదు చెల్లిస్తానని చెప్పి చెక్ ఇచ్చారు జట్టి వెంకటేశ్వర్లకి. ఆయన బ్యాంకుకి వెళ్ళి ఆ చెక్ రూపంలో నగదును మార్చుకోవడానికి వెళితే అందులో అకౌంట్లో డబ్బులు లేని కారణంగా చెక్ బౌన్స్ అయింది. జట్టి వెంకటేశ్వర్లు తర్వాత కోర్టును ఆశ్రయించారు, తనకు అన్యాయం జరిగిందని చెప్పారు. సో ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి న్యాయమూర్తి తీర్పిచ్చారు. ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష, తర్వాత తొంభై ఐదు లక్షల పదివేల రూపాయల జరిమానా విధించారు. ఈ జరిమానాలో తొంభై ఐదు లక్షల రూపాయలు జట్టి వెంకటేశ్వర్లు గారికి ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆయనకు ఇవ్వాలి. ఆ తర్వాత అప్పీల్ చేసుకోవటానికి ఈ తీర్పు మీద నెల రోజుల సమయం కూడా ఇచ్చారు. బండ్ల గణేష్ గారు మనకు తెలుసు, వివాదాల్లో అప్పుడప్పుడు చిక్కుకుంటున్నటువంటి నిర్మాత. ఆయన ఎన్నో రకాల ప్రసంగాలు చేస్తూ ఉంటారు, ఎంతోమంది మీద విమర్శలు చేస్తూ ఉంటారు. ఎప్పుడూ వార్తల్లో ఉండే నిర్మాతగా బండ్ల గణేష్కి పేరుంది. గతంలో పొలిటికల్గా కూడా కొన్ని విమర్శలు చేశారు, గతంలో కూడా మనం చూసాం. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ఆయన కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో పనిచేస్తూ ఉన్నారు. అనేక కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సో ఆయన రాజకీయంగా ఉన్నారు, మరోవైపు సినిమాల్లో ఉన్నారు. ఇట్లా వివాదాల్లో కూడా పలు సందర్భాల్లో మనకు కనిపిస్తూనే ఉంటారు. ఇప్పుడు చెక్ బౌన్స్ కేసుకు సంబంధించి చాలా సీరియస్గా కోర్టు రియాక్ట్ అయింది. ఒక సంవత్సరం పాటు, అంటే ఆధారాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆయన చెక్ ఇచ్చారు, బాకీ చెల్లించడానికి తొంభై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆయన బ్యాంకుకి వెళితే నగదు నగదు తీసుకుందామని చెప్పి పూర్తిగా అకౌంట్లో డబ్బులే లేనటువంటి చెక్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో చెక్ బౌన్స్ అయింది కాబట్టి బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి కోర్టు ఇక బండ్ల గణేష్ గారికి శిక్ష వేసినట్టుగా తెలుస్తుంది. ఇక అప్పీల్ వెళ్ళటానికి నెల రోజుల సమయం కూడా ఇచ్చింది కాబట్టి సో ఫర్దర్ ఏ విధంగా ఉంటుందనేది కూడా చూద్దాం. ఇది బండ్ల గణేష్కి జైలు శిక్ష పట్టడానికి రీజన్. Thank you.